హలో అండి, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్మునేల్లో చూసి ఈరోజు మనం ఎక్కడికి వచ్చాము అని. ఇది కోదండరామస్వామి వారి టెంపుల్, అమ్మపల్లి, శంషాబాద్కి దగ్గరలో ఉంటుంది. ఎంట్రన్స్లో మనకి ఇలాగా చిన్న ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్ దాటంగానే మనకి పార్కింగ్ ఫీ అనేది తీసుకుంటారు. పార్కింగ్ ఫీ ఒక 20 రూపీస్ తీసుకున్నారు. అలా కొంచెం ముందుకి అలా వెళ్ళిన తర్వాత మనకి ఒక విశాలమైనటువంటి పార్కింగ్ ప్లేస్ కనిపిస్తుంది. ఇక్కడ పార్క్ చేసుకున్నాము. పార్క్ చేసుకున్న తర్వాత మనం టెంపుల్ దగ్గరికి వచ్చాము. టెంపుల్ దగ్గర మీరు చూడొచ్చు, ఇది చాలా పురాతనమైన దేవాలయం. శ్రీ సీతారామచంద్ర స్వామి కొలువుదీరిన ఈ ఆలయం రాష్ట్రంలోనే అతి పురాతనమైన దేవాలయంగా ప్రసిద్ధికెక్కింది. ఆలయానికి ఉన్న రాజగోపురం అలనాటి కళా నైపుణ్యానికి, శిలా సంపదకు తార్కాణంగా నిలిచింది. ఆలయంలో దైవమైన కోదండరాముడు కళ్యాణరాముడుగా, అమ్మవారు సీతాదేవిగా, సంతాన ప్రదాయినిగా ఆలయ పరిసరాలు విజయ సోపానాలకు భక్తుల మనసులో గుడి కట్టుకున్నాయి. చూడముచ్చటం గొలిపే ఎత్తైన గాలిగోపురం, నాటి కళా వైభవానికి ప్రతీకగా నిలిచే ఆలయ ప్రాకారాలు, పక్షుల కిలకిలారావాలు, చుట్టూ పచ్చని పంట పొలాలు, ఆధ్యాత్మికతను కలబోస్తున్న ఆహ్లాదకర వాతావరణం రాష్ట్రంలోనే అతి ప్రాచీన ఆలయంలో ఒకటిగా నిలిచిన అమ్మపల్లి దేవాలయం ప్రత్యేకతను చాటుతుంది. సీతారామచంద్ర స్వామి కొలువుదీరిన ఈ ఆలయం సుమారు 400 సంవత్సరాల క్రితం అని చరిత్ర చెప్తుంది. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రపంచంలోనే గుర్తింపు పొందిన శంషాబాద్ మండలంలోని సమీపంలోనే అమ్మపల్లి దేవాలయం ఉంది. శంషాబాద్కు దక్షిణం వైపున షాబాద్ రోడ్డుకు 4 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఆలయానికి చేరుకోవచ్చు. సుమారు 90 అడుగుల ఎత్తులో ఉండే రాజగోపురం ప్రధాన ద్వారంపై సేద తీరుస్తూ దర్శనమిచ్చే అనంత పద్మనాభ స్వామి లోపలికి వెళ్ళగానే విశాలమైన మహామండపం కనిపిస్తుంది. గర్భగుడిలోని ఏకశిలా రాతి విగ్రహంపై లక్ష్మణ సమేత సీతారామచంద్ర స్వామి కొలువు తీరడం ఇక్కడ ప్రత్యేకత. విగ్రహాలపై దశావతారాల్లో మకర తోరణం కనిపిస్తుండటం, గర్భగుడి పైభాగంలో దశావతారాలు కళ్ళకు కట్టినట్టుగా కళారూపాలుగా దర్శనమిస్తాయి. గర్భగుడికి ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి కొలువుదీరి ఉన్నాడు. గర్భగుడికి ఎదురుగా మీరు దీపస్తంభం, ధ్వజస్తంభం, రెండు స్తంభాలు చూడొచ్చు. 11వ శతాబ్దంలో కాబట్టి దీపస్తంభం ఉండి ఆ తర్వాత ధ్వజస్తంభం అనేది పెట్టారు. ఇప్పుడైతే రెండు కలిపి ఒకే స్తంభంలో ఉంచుతూ ఉంటారు. అలానే ఈ ధ్వజస్తంభం కిందే మీరు హనుమంతుని, గరుత్మంతుని విగ్రహాలను కూడా, ప్రతిమలను కూడా చూడవచ్చు. గర్భగుడి లోపల మీకు ఆంజనేయ స్వామి విగ్రహం ఉండదు. సీత, లక్ష్మణ, రామ విగ్రహాలు మాత్రమే ఉంటాయి. ఎందుకు అంటే ఇది వనవాసం సమయంలో ఆంజనేయ స్వామి వారు పరిచయం కాని శ్రీరాములు వారికి పరిచయం కాని సమయం కాబట్టి ఆ సమయంలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉండదు. అయితే శ్రీరాముడు ఎక్కడుంటే హనుమంతుడు అక్కడ ఉంటాడు కనుక శ్రీరామచంద్రమూర్తికి ఎదురుగానే హనుమంతుని విగ్రహం అనేది ప్రతిష్ఠించడం జరిగింది. గర్భగుడిలో ఉన్న 3 విగ్రహాలకి శిలాతోరణం ఉంటుంది. అలానే శ్రీరాముని విగ్రహానికి దశావతారాలు, శిలాతోరణానికి దశావతారాలు చెక్కి ఉంటాయి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది 11వ శతాబ్దంలో చెక్కినవని చరిత్రకారులు చెప్తున్నారు. 2 ఎకరాల విస్తీర్ణంలో ఆలయ ప్రాకారం ఉండగా దేవాలయానికి ఈశాన్యంలో కోనేరు, ఎదురుగా కళ్యాణ మండపం, ఆ పక్కన వంటశాల, రథశాల ఉన్నాయి.
వీటితో పాటు శివాలయం, హనుమాన్ దేవాలయం ఇక్కడ దర్శనమిస్తాయి. రాజగోపురంపై భిన్న సంస్కృతి చిహ్నంగా కళా నైపుణ్యాన్ని చాటి చెప్పే కళారూపాలు అబ్బురపరుస్తుంటాయి. రాజగోపురం మొత్తం 7 అంతస్తులు ఉండగా లోపల నుంచి పైకి ఎక్కడానికి చెక్కతో చేసిన మెట్లు ఏర్పాటు చేశారు. ఆలయం పరిసరాల మానసిక ప్రశాంతతకు చేకూరుస్తూ దైవ సన్నిధితో ఎంతో సమయం గడిపినా తనివి తీరదు. స్థల పురాణం. అరణ్యవాస సమయంలో శ్రీరాముడు ఈ ప్రాంతంలో నడియాడినట్లు చరిత్రకారులు చెబుతుంటారు. అయోధ్య కాండ సమయంలో భద్రాచలం నుంచి జీడికల్లా, ఆలేరు మీదుగా శ్రీరామచంద్రుడు అమ్మపల్లి వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారని, ఆ తర్వాత ఇక్కడి నుంచి ఒంటిమిట్టకు వెళ్లారని స్థానికులు చెప్తూ ఉంటారు. 13వ శతాబ్దంలో ఇక్కడ శ్రీ కోదండ రామస్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ తర్వాత సుమారు 2 శతాబ్దాలు అప్పటి పాలకులైన వేంగిరాజులు ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. శ్రీరాముడి కుడి చేతిలో విల్లు ధరించి ఉండటంతో శ్రీ కోదండరాముడిగా పిలుస్తున్నారు. సప్తప్రాకార మండపం, ఏకదశ కళ స్థాపన, సింహద్వార మండపం, శ్రీకూర్మ క్షేత్ర నిర్మాణం ఇక్కడ ప్రత్యేకతలు. విమాన గోపురంపై సప్తక్షేత్ర దర్శనాలతో నిర్మాణం చేపట్టారు. అమ్మపల్లిలో ఉన్నటువంటి కోదండరామస్వామికి కళ్యాణరాముడిగా ప్రసిద్ధి చెందింది. కళ్యాణం, సంతానం వంటి కోరికలు నెరవేర్చుతూ భక్తుల గుండెల్లో కొలువై ఉన్నారు. అమ్మపల్లిలో ప్రతి ఏటా శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహిస్తారు. ఉత్సవమూర్తులను మేళతాళాలతో ఊరేగింపుల్లో తీసుకుని వచ్చి ఆలయం ఎదురుగా ఉన్న మండపంలో సీతారాముల కళ్యాణం జరుపుతారు. కళ్యాణానికి హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల నుంచి భారీగా భక్తులు వస్తూ ఉంటారు. అమ్మపల్లి షూటింగ్లకి చాలా ప్రసిద్ధి చెందింది. సీనియర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి మీరు ఎన్నో సినిమాల్లో ఈ షూటింగ్స్ అన్ని చూస్తూ ఉంటారు. మురారి సినిమా, రిక్షావాడు సినిమా, అలానే సంక్రాంతి, చాలా సినిమాల్లో మనకి షూటింగ్స్ అనేది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. సినిమాల్లో ఒక్క సన్నివేశమైనా కూడా ఇక్కడ చిత్రీకరించినట్లయితే సినిమా ఖచ్చితంగా విజయవంతం అవుతుందని దర్శక నిర్మాతల విశ్వాసం. కోనేరులో కూడా చాలా పెద్ద పెద్ద మెట్లను కలిగి ఉంటుంది. అలానే ఇక్కడ మీరు చూడొచ్చు, ఎంతో మంది ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్ని కూడా ఇక్కడ తీస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఎంతో మంది కొత్తగా వివాహమైన వారు, అలానే చిన్నపిల్లలకి కూడా ఇక్కడ ఫోటో షూట్స్ అనేది చేస్తూ ఉన్నారు. ప్రధాన ద్వారానికి ఎదురుగా మీకు ఒక చిన్న మెట్ల దారి ఉంటుంది. ఈ మెట్ల మీద నుంచి వెళ్ళినట్లయితే మనకి పైనుంచి కూడా టెంపుల్ వ్యూ అంతా కూడా మీరు చూడొచ్చు. కరెక్ట్ గా దీనికి బ్యాక్ సైడ్ కూడా మనకి చిన్న పూల తోటలాగా ఉంది. ఇక్కడ కూడా ఫోటో షూట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధాన అర్చకులు సత్యనారాయణ మూర్తి గారిచే మనం మాట్లాడటం జరిగింది. ఆయన ఇక్కడ శ్రీరాముడు లోక కళ్యాణం కోసం కొలువుదీరినట్లు భక్తులు విశ్వసిస్తారని, శ్రీరామనవమి సందర్భంగా స్వామికి కళ్యాణంలో అందరూ పాల్గొనే అవకాశం ఉండదు. కావున ప్రతి నెల పునర్వసు నక్షత్రం సందర్భంగా ఆలయంలో స్వామివారికి కళ్యాణం నిర్వహిస్తారని, భక్తులు కళ్యాణంలో పాల్గొనవచ్చు అని ఈయన తెలియజేశారు. ప్రతి ఆదివారం మధ్యాహ్నం 1 గంటకి ఇక్కడ అన్నదానం ఉంటుంది. మీకు సమయం దొరికినప్పుడు తప్పకుండా వెళ్ళి ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించండి. చాలా బాగుంది. ప్రత్యేకంగా గర్భగుడిలోని విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందరికీ నమస్కారం.